Shri Kada Kanaka Subrahmanyacharyulu gold medalist సారథ్యంలో బంగారు ఆభరణాల నాణ్యతకు నమ్మకానికి మారుపేరుగా 1947లో ఏలూరులో స్థాపించి దాదాపుగా 80 ఏళ్లుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక గుర్తింపు కలిగిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర జ్యువెలరీ షాప్, ఏపీలో ప్రత్యేక గుర్తింపు కలిగిన KKS jewellers, KKS brothers, Kada Ramakrishna Prasad alias KKS Rambabu, Kada Pothuluri Brahmaji ఆధ్వర్యంలో Eluru కేంద్రంగా లక్షలాది మంది కస్టమర్స్ తో ఆదరాభిమానాలు పొందుతున్న వాణిజ్యరత్న అవార్డు గ్రహీత, కేకేఎస్ జ్యువెలర్స్ అధినేత, State Bullion Merchants Association AP zonal convener KKS Rambabu Venkata Mahalakshmi దంపతులకు ఈ నెల 21 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ లో ఏపీ గోల్డ్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో ఘన సత్కారం జరుగుతుంది. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ఘన సత్కారం అందుకుంటున్న కేకేఎస్ జ్యువెలర్స్ అధినేత, వాణిజ్యరత్న అవార్డు గ్రహీత కేకేఎస్ రాంబాబు వెంకట మహాలక్ష్మి దంపతులకు ప్రత్యేకంగా అభినందనలు. ఏపీలోనే Eluru కేంద్రంగా ప్రత్యేక గుర్తింపు కలిగిన కేకేఎస్ జ్యువెలర్స్ అధినేత, వాణిజ్యరత్న అవార్డు గ్రహీత కేకేఎస్ రాంబాబు వెంకట మహాలక్ష్మి దంపతులకు ఘన సన్మానం జరుగుతున్న నేపథ్యంలో వారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్న కేకేఎస్ జ్యువెలర్స్ కస్టమర్స్, ప్రముఖ వాణిజ్య వ్యాపార వర్గాలు, రాజకీయ ప్రముఖులు, స్నేహితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు.
నమస్తే అండి. Eluru నియోజకవర్గ ప్రజలకు, Eluru పరిసర ప్రాంతాల ప్రజలకు విజ్ఞప్తి. ఈ యొక్క apsrtc జోనల్ చైర్మన్గా బాధ్యతలు తీసుకొని సంవత్సరం అవుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో అనేక మంది మరి Eluru కొత్త బస్టాండుకి బైపాస్లో వెళ్ళేటువంటి బస్సులు రావట్లేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాన్ని మొన్న 5వ తారీఖు మీటింగ్లో పెట్టి చర్చించి దానికి ఒక సర్క్యులర్ ఇచ్చి Eluru మీదుగా వెళ్ళేటువంటి ప్రతి ఒక్క బస్సులు కూడా కొత్త బస్ స్టాండ్కి రావాలనేది ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఎందుకంటే అటు ఆశ్రమం దగ్గర బైపాస్లో దింపేసి వెళ్తూ ఉంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అర్ధరాత్రి టైంలో కూడా మరి మహిళలు కానీ ఇతరులు వృద్ధులు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ రకంగా ఆ సమస్యని మరి పరిష్కారం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించి బస్సులు ఏమైనా బస్ స్టాండ్కి రాకపోతే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సర కాలంలో అనేకమైనటువంటి రూట్లకి కొత్తగా బస్సులు ప్రమోట్ చేయటం, అక్కడ ప్రజలు లేదంటే స్కూల్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులు అడిగినటువంటి కొన్ని ఏరియాలు కావచ్చు, అదేవిధంగా ప్రజల కోరిక మేరకు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు వారి యొక్క విజ్ఞప్తి మేరకు అనేకమైనటువంటి రూట్లలో బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి అధికారంలో రావటానికి ముందే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి ఫ్రీ సర్వీస్ ఏదైతే ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తాం, బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఇచ్చారు. దాన్ని మొన్న ఆగస్టు 15 నుంచి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉంది ఆర్టీసీ సంస్థ. మరి అదేవిధంగా ప్రతిరోజు కూడా 25 లక్షల నుంచి 27 లక్షల వరకు మహిళా సోదరీమణులు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉచిత ప్రయాణం చేస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడాను. అదేవిధంగా ఏంటంటే ఇంకా రానున్న రోజుల్లో మరి ఎలక్ట్రానిక్ బస్సులు కానివ్వండి, ఇంకా వినూత్న పద్ధతిలో బస్సులు ప్రవేశపెట్టి, ఎందుకంటే ప్రధానమైనటువంటి ఒక రవాణా సంస్థ ప్రజల్ని వారి యొక్క సురక్షితమైనటువంటి స్థానానికి చేర్చగలిగేటువంటిది మరి apsrtc ప్రధాన భూమిక పోషిస్తుంది కనుక మరి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాము. దాంట్లో భాగంగానే మొన్న మీటింగ్లో మరి చింతలపూడిలో నూతనంగా ఒక డిపోను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదనలు పెడతాం జరిగింది. ఇంకా కొన్ని డిపోల్లో మౌలిక వసతులు, రోడ్లు సంబంధించినటువంటి బిల్డింగ్స్, బస్ స్టాండ్లో స్లాబ్లు, మరి పాత బస్ స్టాండ్ కూడా దాన్ని న్యూగా మళ్ళీ బిల్డింగ్స్ అవి నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా ప్రపోజల్ పెడతాం జరిగింది. ఇవన్నీ కూడా ఒకటొకటిగా జరుగుతూ ఉన్నాయి. మరి eluru సంబంధించి ప్రధానంగా ఈ యొక్క బస్ స్టాండ్కి బస్సులు రావట్లేదు అనేటువంటి ఆవేదన అయితే చాలామందిలో ఉంది. ఆ సమస్యను అయితే మొన్న 5వ తారీఖు నుంచి పరిష్కరించాం. ఆల్రెడీ బస్సులు వస్తూ ఉన్నాయి. ఏదైనా రాని పక్షంలో ఏదైనా ఉంటే పబ్లిక్ కానీ ఎవరైనా కానీ నా దృష్టి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తాను. ఎందుకంటే ఒక బాధ్యత గల స్థానాన్ని మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి మాకు ఇవ్వటం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం మాకు ఈ బాధ్యతను అప్పచెప్పింది. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మనోహర్ గారు, మరి పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆశీస్సులతో మరి జోనల్ చైర్మన్గా మాకు బాధ్యతలు ఇచ్చారు. దాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నాం, బాధ్యతగా నిర్వహిస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచి ఏ రకమైనటువంటి కార్మికులు ఏదైతే ఆర్టీసీ డ్రైవర్లు కానీ, కండక్టర్స్ కానీ, శ్రామికులు కానీ వారి నుంచి వచ్చేటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ వారికి సంబంధించినటువంటి విషయాల్లో మరి సక్రమంగా ఏదైతే డిపార్ట్మెంట్ రూల్స్కి అనుగుణంగా అన్నిట్లు కూడా డిపార్ట్మెంట్ని కూడా కోఆర్డినేషన్ చేసుకొని చేస్తూ వచ్చాం. ఇంకా సంవత్సరం అంటే ఈ యొక్క సంవత్సర కాలం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసాం. ఇంకా రానున్న కాలంలో ఇంకా ఈ యొక్క సంస్థ బలపడటానికి, సంస్థలో ఉన్నటువంటి ఆస్తులు పరిరక్షించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన eluru SRK bikes లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన eluru SRK bike showroom లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.